నమస్తే అండి. సుభద్ర గ్రామం మాది, పార్వతీపురం మన్యం జిల్లా. ఇక్కడ రైతులు ఒక 5 గ్రామాల ప్రజలు, వారికి వర్షాధారం కలిగినటువంటి భూములే, వర్షం పడితేనే పంటలు పండేటటువంటి పరిస్థితి. అయితే అది కూడా వరి మాత్రమే పండుతుంది. అది వర్షాధారం వలనే ఆ భగవంతుని అనుగ్రహాని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ 5,000 నుంచి సుమారుగా 7,000 ఎకరాల వరకు కూడా ఈ వర్షాధారం కలిగినటువంటి భూములు. ఇక్కడ సుభద్ర గ్రామంతో పాటుగా శివరాంపురం, బర్లి, బడేవలస, రాజాన వలస, ఇట్లాగా 5 గ్రామాలు ఉన్నాయి. ఈ 5 గ్రామాల ప్రజలు కూడా 8,000 వరకు కూడా ఉంటారు జనాభా కూడా. అయితే ఈ వర్షాధారం వలన ఏమైనా ఒక్క వరి మాత్రమే పండుతుంది. వర్షం పడకపోతే అది కూడా పోతుంది. దానివలన అప్పుల పాలయ్యేటటువంటి పరిస్థితి, ఈ వ్యవసాయానికి చాలా పెట్టుబడులు అవుతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ అన్నీ కలిసి వచ్చి వర్షం పడి వరి పంట కూడా ఇంటికి వచ్చిందంటే గిట్టుబాటు ధర లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి, అప్పుల పాలు అయ్యేటటువంటి పరిస్థితి. అయితే ఇట్లన్నింటినీ కూడా ప్రభుత్వం కూడా దృష్టిలో ఉంచుకోవాలి. అలాగే నాయకులు కూడా దీన్ని గమనించి దృష్టిలో ఉంచుకొని ఈ రైతుల గురించి ప్రతి ఒక్కరూ కూడా రైతులను గుర్తించి రైతే రాజు అనేటటువంటి పేరుని సార్థకం చేయాలి. అట్లాగే ఈ వరి పండిన తర్వాత వర్షాధారం భూముల వలన నువ్వులు కానీ, మినువులు కానీ, పెసలు కానీ, ఉలవలు కానీ ఇట్లాంటివి కూడా పండే అవకాశం లేదు. అలాగే కూరగాయలు వేసుకునేటటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఈ 3 మాసాలే 4 మాసాలే పని దొరుకుతుంది రైతుకి. ఆ తరువాత పని ఉండదు, వలసలు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. ఆ వలసలు వెళ్ళిపోకుండా గ్రామంలోనే రైతులు, రైతు కూలీలు ఉండాలి అని అనుకుంటే ప్రభుత్వం ఇటు సైడ్ నుంచి ఆలోచించి ఈ వ్యవసాయ వీళ్లకు తగినటువంటి ప్రోత్సాహకాలు, పథకాలు కల్పిస్తూ, అలాగే ఎత్తిపోతల పథకం కింద నీరు వచ్చేటటువంటి అవకాశాన్ని ప్రధానంగా ఈ దీనిపైన దృష్టి పెడతారని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఈ విధంగా చేస్తే సుమారుగా 7-8 వేల ఎకరాల వరకు కూడా ప్రయోజనం పొందుతారు. అలాగే జనాభా కూడా 7-8 వేల వరకు కూడా జనాభా ప్రయోజనం పొందుతారు ఈ 5 గ్రామాల్లో. దీనిపైన దృష్టి పెట్టాలని ప్రతి ఒక్కరూ కూడా రైతును గుర్తించాలని, రైతే రాజు అనేటటువంటి పేరుని సార్థకం చేయాలని కోరుకుంటూ సెలవు. నమస్తే.